హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూడండి జొన్న మురుకులు అండి, ఇంట్లోనే తయారు చేశాను నేను. మామూలుగా బియ్య పిండితో చేసాం కదా, అలా కాకుండా జొన్న జొన్న పిండితో చేసా అండి. ఆ జొన్న పిండి కూడా ఇంట్లో తయారు చేసుకున్న జొన్న పిండితోనే మనం జొన్నలన్నీ బాగా కడిగి ఎండకేసి తర్వాత పిండి మిల్ పట్టించుకొచ్చిన తర్వాత ఇలా చేశాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి చూడండి, కరం కరం అని హెల్త్కి కూడా చాలా బాగుంటాయి కదా, అందుకోసం ఇలా చేసా. ఇక్కడ చూడండి ఒక కప్పు జొన్న పిండి, ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. చా అంటే సగం తీసుకోవాలి మనము. ఒక కప్పు నిండా జొన్న పిండి తీసుకుంటే అందులో హాఫ్ తీసుకోవాలన్నమాట. అందులో కావాల్సిన పదార్థాలు కూడా ఇక్కడే పెట్టేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్ మాత్రం బాగున్నాయి. తర్వాత కరం కరం అని చూడండి ఫుల్ తీసుకున్నాను. ఇది జొన్న పిండి వచ్చేసి మనకి ఇది హాఫ్ తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగా రెండు భాగాలు జొన్న పిండి ఉంటే సగం వచ్చేసి ఒక భాగము బియ్యం పిండి ఉండాలి. అందులో కావాల్సిన పదార్థాలు చూడండి ఫ్రెండ్స్. తర్వాత కారం మనకి టేస్ట్కి సరిపడే కారం వేసేసుకున్నాను. అందులోకి కొద్దిగా పసుపు అండి. చాలా టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చేసాయి ఫ్రెండ్స్. అందులోకి మనకి సరిపడే సాల్ట్ అండి. తర్వాత జీలకర్ర, జీలకర్ర కానీ వాము కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు. నేనైతే జీలకర్ర వేసేసాను. అలా అవన్నీ వేసుకొని తర్వాత మనము ఇలా అంతా కలుపుకోవాలి ఫ్రెండ్స్, అవన్నీ మిక్స్ అయ్యేలాగా. ఇలా చూడండి ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలిపి పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనము వాటర్ వేస్తే ఒక పక్క ఉంటుంది, అదంతా మసాలా ఒక పక్క ఉండదు కదా ఫ్రెండ్స్, కారం ఉప్పు. అందుకోసం అన్నీ కలిపేలాగా అలా కలిపేసా. ఇది వచ్చేసి కొద్దిగా ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేడి చేసి వేడి నూనె వేసుకోవాలి. వేడి నూనె వేస్తే గిన చెకో మనకి మురుకులు వచ్చేసి చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. అందుకోసము వేడి నూనె వేసాను. వేడి నూనె చేయి కాలుతుంది అది, అందుకోసం అలాగా కొద్దిగా స్పూన్తో కలిపేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇలా చూడండి చూడండి ఇంక ఇప్పుడు మామూలు చల్ల వాటరే వేసుకోవచ్చు, వేడి వాటర్ కూడా వేయచ్చు. కానీ నేనైతే చల్ల వాటర్ వేసే చేస్తాను, బాగా వస్తాయి. బాగా కరుమను కూడా కరుము కరుమను కూడా ఉంటాయి, స్క్రిప్ క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా టేస్ట్ మాత్రం సూపర్. ఎందుకంటే ఇది పిల్లలకి జొన్నలు కదండి, హెల్త్కి చాలా బాగుంటుంది. మనం పిల్లలకి కూడా హాస్టల్కి కూడా స్టోర్ చేసి ఇచ్చి పంపించచ్చు. ఇలా చేసి ఒక బాక్స్లోకి వేసిస్తే ఒక పదహైదు రోజుల వరకు నిలువ ఉంటాయి. హాస్టల్లో పిల్లలు పదహైదు రోజులు ఏమి ఉండేరు కదా ఫ్రెండ్స్. ఇలా చూడండి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి ఇలా కలిపేసాను. వాటర్ కొంచెం కొంచెం వేసుకొని కలిపేయాలి ఫ్రెండ్స్ మనము. ఇలా చూడండి ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసి కలిపేసుకుంటే గిన ఇలా చపాతీ ముద్దలాగా సేమ్ చపాతీ ముద్దలాగా కనీసం ఒక పది నిమిషాలు ఒక ఐదు నిమిషాలు అట్లా మూత పెట్టేయాలి ఫ్రెండ్స్ మనము. అట్లంతా తడిపేసి మూత పెట్టేసిన ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ చూడండి డ్రై ఫ్రై కోసం వేసుకుంటున్నాను ఆయిల్. ఇప్పుడు అలా మూత పెట్టేసినాక ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తాం కదా ఫ్రెండ్స్. తర్వాత తీసుకొని ఇలా చూడండి ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి ఇలా మురుకులు వత్తే గిన్నె ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనం ఈ మురుకులు వత్తే పావులేకి పెట్టేసుకొని ఇలా చూడండి బాగా మెత్తగా అయిపోయింది చూడండి ఐదు నిమిషాలకి. ఇలా మురుకులు వత్తే పావు తీసుకొని అందులోకి వేసేసి మనం డైరెక్ట్ ఆయిల్లోకి ఒత్తేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ జొన్న మురుకులు. మీరు కూడా ఎంతమంది ఇలా ట్రై చేస్తారు ఫ్రెండ్స్? చేస్తే గిన కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఇలా జొన్న మురుకులు చేసేవాళ్ళు. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఇంకంతా పెట్టేసాను కదా, పెట్టేసి తర్వాత మనం ఇంకా డైరెక్ట్ ఆయిల్లో వేసుకోవడమే. మనకి ఆయిల్లో వేసుకోవడం ఇబ్బంది అనిపిస్తే కింద మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద ఒత్తుకొని కూడా వేయచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇంకేం ఇబ్బంది లేదు కదా, అందుకోసం ఇంకా డైరెక్ట్ ఆయిల్లోనే వేసేసాను. అలాగా ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఏం బలవంతం కూడా ఉండదు, ఈజీగా అలా ఒత్తేయచ్చు అనమాట. మనం ఇలా డైరెక్ట్ ఆయిల్లోకి వేయడానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటే గిన కింద ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఇలా ఒత్తుకొని ఆయిల్లోకి వేసేసుకుంటే అయిపోతుంది. అలా కూడా చేయొచ్చు, ఇలాగని చేయొచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇలానే అన్నీ డైరెక్ట్ ఆయిల్లోకి వేసి చేశాను. ఇలా చూడండి, స్లో మంట మీదే ఉడికినివ్వాలి. ఎక్కువ మంట పెట్టుకుంటే కానీ మళ్ళీ మాడిపోతుంది, లోపలంతా ఉడకదు మనకి పిండి. అందుకోసము స్లో మంట మీదే మనకి జొన్నలు ఎంతైనా కొద్దిగా నిదానంగా కదండి ఉడికేది, అందుకోసం ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయిపోయినాయి చూడండి. ఇవి మళ్ళీ ఇలా తిప్పుకున్నామంటే కాలిపోతుంది అనమాట. రెడ్ కలర్ కూడా వచ్చాయి చూడండి, కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చాయి. అలా వస్తే బాగా లోపల కూడా కరుము కరుము ఉంటాయి. నిదానంగా వేయించడం వల్ల కూడా లోపలంతా బాగా వేగుతుంది ఆయిల్లో, అప్పుడు టేస్ట్ కూడా సూపర్గా వస్తాయి ఫ్రెండ్స్. అందుకోసం కొద్దిగా నిదానంగా వేయించుకోవాలని చెప్తూ ఉన్నాను, ఎక్కువ మంట పెట్టుకోకుండా. ఇలా చూడండి, మనకి వేయగానే అయినా నురుగు నురుగు వచ్చింది కదా ఆయిల్. ఇప్పుడు వచ్చేసి అది వేగిన తర్వాత మనకు ఆటోమేటిక్గా మామూలు అయిపోతాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా అయిపోయినాయంటే మనకి వేగినాయని అర్థం అన్నమాట. ఇలాగా ఇలా వేయించేసుకుంటే అయిపోతుంది మనకి, ఇంకేం ఇబ్బంది ఉండదు. ఇలా వేయించి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ ఇలా చూడండి, ఇలా రెడీ చేసేసి ఇలా గిన్నెలోకి పెట్టేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇట్లా పేపర్ వేసి వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఎగస్ట్రా ఉంటే అంతా పోతుంది, అందుకోసం అలా వేసాను. ఇలా చూడండి, అంతా రెడీ అయిన తర్వాత చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. అలాగా చూడండి, బాగా కరుము కరుము అంటున్నాయి, బాగా అలా ముట్టుకుంటేనే తునిగిపోతూ ఉన్నాయి. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైప్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ అందరూ హైప్ ఇవ్వండి. Thank you.